సిద్దిపేట జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి మల్లికార్జున స్వామి దేవాలయంలో పోలీసులు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేసినా తరచూ దొంగతనాలు, సెల్ ఫోన్ల చోరీలు జరుగుతూనే ఉన్నాయి. దీంతో పోలీసులు మరో కోణంలో పటిష్టమైన బందోబస్తుకు శ్రీకారం చుట్టారు. గుడి పరిసర ప్రాంతాల్లో 3-4 కిలోమీటర్ల మేర సీసీ కెమెరాల నిఘాతో ఆలయాన్ని పర్యవేక్షిస్తున్నారు. పోలీసు డ్రెస్సుల్లో కాకుండా మఫ్టీలో జనావాసులు ఎక్కువగా ఉన్న చోట బందోబస్తును ఏర్పాటు చేశారు.
ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి కొమురవెల్లి మల్లికార్జున స్వామి జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సిద్దిపేట పోలీస్ కమిషనర్ అనురాధ మేడం గారి ఆదేశానుసారంగా హుస్నాబాద్ ఏసీపీ గారి పర్యవేక్షణలో కొమురవెల్లి దేవస్థానం పరిసర ప్రాంతాల్లో మంచిగా సమగ్రమైన బందోబస్తు ప్లాన్ చేసి బందోబస్తు సిబ్బందిని నియమించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి దాంట్లో నుంచి మన కొమురవెల్లి టెంపుల్ సరౌండింగ్ అంతా ప్రతి ఏరియా కవర్ అయ్యే విధంగా అన్ని సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సీసీ కెమెరాల ద్వారా కమాండ్ కంట్రోల్ నుంచి అబ్జర్వ్ చేస్తూ ఎప్పటికప్పుడు సంబంధిత సిబ్బందిని అలర్ట్ చేస్తూ ఎలాంటి నేరాలు జరగకుండా చూస్తున్నాం. అదేవిధంగా ఈ ఆస్తికి సంబంధించిన నేరాలు, దొంగతనాలు అవి జరగకుండా మఫ్టీలో పోలీసుని మరియు సీసీఎస్ టీమ్స్ని కూడా అందరిని నియమించడం జరిగింది. అదేవిధంగా ఆడవాళ్ళకు సంబంధించిన ఎలాంటి నేరాలు జరగకుండా షీ టీమ్స్ను కూడా మఫ్టీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా ట్రాఫిక్ మేనేజ్మెంట్ జరగడానికి చుట్టుపక్కల ఉన్నటువంటి హైదరాబాద్ రోడ్డు, మన చేర్యాల రోడ్డు, అటు సిద్దిపేట రోడ్డు మరియు సరౌండింగ్ ఏరియాలన్నీ కవర్ అయ్యే విధంగా ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి సిబ్బందిని నియమించి ట్రాఫిక్ వల్ల పబ్లిక్ ఇబ్బంది లేకుండా సక్రమ మార్గంలో క్రమబద్ధీకరిస్తూ పార్కింగ్ ప్లేసులలో పార్కింగ్ చేసే విధంగా, అదేవిధంగా దర్శనంలో కూడా క్యూ లైన్లు మంచిగా ఉండే విధంగా పైన గర్భగుడిలో మరియు రిట్రీట్ ఎగ్జిట్ గేట్ దగ్గర మంచిగా సమగ్రంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా గంగరేణి చెట్టు ఏరియాలో ప్రజలందరూ కూడా అక్కడ పట్నం వేసే స్థలం ఉంది కాబట్టి అక్కడ రద్దీ ఎక్కువ ఉన్నందువల్ల అక్కడ కూడా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకొని భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా, అదేవిధంగా శాంతి భద్రతల వైపు నుంచి కూడా పోలీసు నుంచి సక్రమంగా జరిగే విధంగా దొంగతనాలు జరగకుండా ప్రజలు మంచిగా వచ్చి భక్తితో వచ్చి మల్లన్న స్వామిని దర్శించుకొని మరి సంతోషంగా పోయే విధంగా అన్ని రకంగా పోలీస్ శాఖ తరపు నుంచి సరైన చర్యలు తీసుకోవడం జరిగింది. దీనికి సహకరిస్తున్న టెంపుల్ వారికి, కొమురవెల్లి ప్రజలందరికీ కృతజ్ఞతలు. మీ సహాయ సహకారాలు ఇదే విధంగా ఉంటే ఇంకా వచ్చిన భక్తులందరూ సంతోషంగా దర్శనం చేసుకుని వెళ్ళే విధంగా ఏర్పాటు చేయడానికి పోలీస్ శాఖ అన్ని వేళలా సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. Thank you.